ఇంకో ప్రస్తావన కూడా తీసుకొచ్చారు, ఓటింగ్ దాని మీద ఒక అవేర్నెస్ క్రియేట్ చేసేలా. సో ఒక ప్రజాస్వామ్య దేశంలో ఓటర్ ఏ విధంగా ఉంటే వచ్చే పాలన కావచ్చు, వచ్చే పాలకులు ఏ విధంగా ఉండాలనేది మీరు ఈ సినిమా ద్వారా ఒక చిన్న అంశంగా అండర్ కరెంట్గా చెప్పాలనుకుంటున్నారు. ఓటు వేయని వాడు దేశం విడిచిపోవాలి, లేదంటే చచ్చిపోవాలి అనే ఒక వాడు కూడా చెప్పడం జరిగింది. అది అంత బలవంతంగా చెప్పడానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రేపు మాపు అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఓటు వేయని వాడు దేశం విడిచి వెళ్ళిపోవాలా, చచ్చిపోవాలా?
అంటే మనం డెమోక్రసీలో ఉన్నాం సార్. 1952 జనరల్ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు కూడా యావరేజ్ని తీసుకుంటే అన్ని ఎలక్షన్లు కలిపి ఒక చోట 90 అవ్వచ్చు, ఒక చోట 40 అవ్వచ్చు. యావరేజ్ని తీసుకుంటే 60% మించి ఓటు జరగలేదు. మరి ఆ 40 మంది ఏం చేస్తున్నట్టు? డెమోక్రసీలో ప్రజలే నిర్ణేతలు, వాడే ఓటేయాలి. ఇప్పుడు మీకు నచ్చినా నచ్చకపోయినా పొలిటికల్ సిస్టంలోనే మనం ఉంటాం. మీరు పుట్టింది మీ అమ్మ నాన్న, మీరు పుడితే మీ జనన ధృవీకరణ పత్రం మీ జీవితాంతం మీరు చచ్చే వరకు దాన్ని మొయ్యాలి. అంటే నువ్వు పుడితే నీ పుట్టినట్టు సర్టిఫికెట్ కూడా పొలిటికల్ సిస్టమ్ గవర్నమెంటే ఇవ్వాలి. నీ డేట్ ఆఫ్ బర్త్ని అదే డిసైడ్ చేస్తుంది. నువ్వు ఎప్పుడు జాయిన్ అవ్వాలి, 18 ఇయర్స్ ఓటు వస్తుందా రాదా, నీ 40 ఏళ్ళ వరకు ఉద్యోగం ఉంటుందా, 58 ఏళ్ళకి రిటైర్ అవుతావా, అన్నింటినీ డిసైడ్ చేసేది ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెటే. అది మీ అమ్మ నాన్న రాయరు, పొలిటికల్ సిస్టమ్ ఇవ్వాలి. అంటే పొలిటికల్ సిస్టమ్ ద్వారా ఎంచుకున్న ప్రభుత్వం ఇవ్వాలి. నీవు చనిపోయిన తర్వాత కూడా నీ మరణ ధృవీకరణ పత్రం కూడా పొలిటికల్ సిస్టమే ఇవ్వాలి, నీకు నచ్చినా నచ్చకపోయినా. నీ చావు పుట్టుకలు నీ చేతిలో లేవు, కానీ నువ్వు పుట్టేవని నువ్వు చచ్చేవని సర్టిఫై చేయాల్సింది నీ ప్రభుత్వమే. మధ్యలో నీ పెళ్ళి కూడా రిజిస్టర్ చేసుకోవాలి, నువ్వు ఫ్రెండ్ని గుళ్ళో చేసుకున్నా ఆర్య సమాజంలో చేసుకున్నా. అంటే ఈ ప్రభుత్వాలే నీ చావు పుట్టుకల్ని, నీ పెళ్ళిళ్ళని, నీ ఇంట్లో బతుకుల్ని, నీ పిల్లల పుట్టుకల్ని, నీ పిల్లల చదువుల్ని, వాడు తెలుగు మీడియంలో చదవాలా ఇంగ్లీష్ మీడియంలో చదవాలా, నువ్వు వెళ్ళే రోడ్డుని, నువ్వు వెళ్ళే ట్రాఫిక్ని, నువ్వు హెల్మెట్ పెట్టుకోవాలా సీట్ బెల్ట్ పెట్టుకోవాలా, పొల్యూషన్ లెవెల్స్ ఏంది, నువ్వు వెళ్తే మందు ఎంతకు దొరకాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఎంత ఫీజు కట్టాలి, నీవు ఏ ఉద్యోగం చేయాలి, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఏ దేశ భూభాగంలో పుట్టావో అక్కడి నుంచి చచ్చే వరకు, చచ్చిన తర్వాత కూడా నీ కొడుకు కూడా నీ మరణ ధృవీకరణ పత్రం ఉంటేనే వాడికి ఇన్సూరెన్స్ వస్తుంది. సో నీ చావు పుట్టుకల్ని, నీ పెళ్ళిని, నీ జీవితాన్ని డిసైడ్ చేసే పొలిటికల్ సిస్టంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకుండా అది ఎవడో ఎన్నుకుంటాడు ఎవడో చేస్తాడని వాడికి వదిలేసి ఆ ఓటేసేవాడు మాత్రం పల్లెల్లో మీరు చూడండి, మీరు చాలామంది తెలిసి ఉంటుంది, పల్లెల్లో ఓటేయడానికి వెళ్తే అప్పటికే దొంగ ఓటేసారనుకో, గొడవ గొడవ చేస్తారు వాళ్ళు, మామూలు గొడవ చేయరు. చచ్చిపోయిన అనుకున్నావా, ఓటల జాబితాలో నేను లేననుకున్నావా, ఎందుకు నా ఓటు ఎవడేసాడు అని గొడవ గొడవ చేసి ఛాలెంజ్ ఓటు చేస్తారు. అంటే ఓటు వేయకపోతే చచ్చిపోయిననే భావం పల్లెల్లో ఉంది. మరి ఓటు అయిపోతే చచ్చిపో, అదే రాశాను నేను, తప్పే ఉంది ఇందులో.
ఇంకో ప్రశ్న సార్, అంటే మనం తెర మీద ఒకటిలాంటి ఒక సినిమా చూసాం, ఒక కామన్ మ్యాన్ ఒక సీఎం స్థాయికి వెళ్ళాడు ఒక క్వశ్చన్ చేసేసి ఒక ఇంటర్వ్యూలో.
ఎస్.
సో అది ఒక ఆ సినిమా ఒక